హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గోవులకు పెట్టవలసినవి వాటి ఫలితాలు. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని, గోవును పూజించడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చని భావిస్తారు. గోవును ఏ భాగంలో పూజించడం వల్ల ఏ దేవుడు ఆశీర్వాదం కలిగి ఎలాంటి ఫలితాలు పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. గోక్షీరంలో చతు సముద్రాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా గోవు నుదురు కొమ్ముల భాగంలో పరమశివుడు కొలువై ఉంటాడు. ఆవు కొమ్ములపై చల్లిన నీటిని మనపై చల్లుకోవడం వల్ల త్రివేణి సంగమంలోని నీటిని మన తలపై చల్లినంత విశిష్టత లభిస్తుందని చెప్తారు. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటాడు. ఈ భాగాన్ని పూజిస్తే సంతానం లభిస్తుంది. ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వీరిని ఆరాధించడం వల్ల సర్వరోగాలు నయమవుతాయి. ఆవు వెనుక భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అక్కడ పూజించడం వల్ల లక్ష్మీ ప్రా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన బొబ్బర్లు ధనాభివృద్ధి కోసం. నానబెట్టిన గోధుమలు కీర్తి పట్టుదల పెరుగుతుంది. నానబెట్టిన ఉలవలు వృత్తి ఉద్యోగం నందు నిలకడ పెరుగుతుంది. నానబెట్టిన కందులు కోపం తగ్గుతుంది. నానబెట్టిన పెసర్లు విద్యాభివృద్ధి కోసం. బంగాళాదుంపలు నరఘోష నివారణ అవుతుంది. దొండకాయలు మానసిక ప్రశాంతత. గోవుకి దోసకాయలు శత్రు నివారణ అవుతుంది. అరటి పండ్లు ఉన్నత పదవి కోసం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.